Devara two కోసం Koratala Siva అదిరిపోయే ప్లాన్. ఈసారి ఇద్దరు హీరోయిన్లు, మరో స్టార్ హీరో. ప్రస్తుతం NTR గారు వచ్చి ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ లో డ్రాగన్ మూవీ అయితే బిజీగా ఉన్నారు. మూవీకి సంబంధించిన షూటింగ్ అయితే శరవేగంగా అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. అయితే ఈ మూవీ తర్వాత NTR గారు వచ్చి Koratala Siva గారి డైరెక్షన్ లో Devara 2 మూవీని అయితే చేయబోతున్నారు. పోయిన సంవత్సరం వచ్చిన Devara మూవీకి అయితే ఈ మూవీ సీక్వెల్ అయితే రాబోతుంది. ప్రస్తుతం అయితే NTR గారి ఫ్యాన్స్ వచ్చేసి Devara 2 మూవీ అయితే ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ఈగర్ అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Koratala Siva గారు వచ్చేసి Devara 2 కు సంబంధించిన స్క్రిప్ట్ అయితే ఇప్పటికే పూర్తి చేసినట్లు తెలుస్తుంది. Koratala Siva గారు వచ్చేసి ఈసారి అయితే కథలో అయితే భారీ మార్పులు అయితే చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఉత్తరాది ప్రేక్షకులకు అయితే మూవీ అయితే బాగా కనెక్ట్ అయ్యేలా నారేషన్ తీరు, యాక్షన్ ఎలిమెంట్స్ తో అయితే కొత్తగా అయితే డిజైన్ అయితే చేస్తున్నారని సమాచారం అందుతుంది. ఇంకో మరో కీలకమైన విషయం ఏమిటంటే ఈ సీక్వెల్ లో అయితే బాలీవుడ్ చెందిన ఒక స్టార్ హీరో అయితే కీలక పాత్రలో అయితే కనిపించబోతున్నారట. ప్రస్తుతం అయితే ఆ బాలీవుడ్ స్టార్ హీరో అయితే చర్చలు జరుపుతున్నారని త్వరలోనే అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది. ఇంకా దీంతో పాటు ఈసారి అయితే కొత్త హీరోని కూడా రంగంలోకి అయితే దింపుతున్నారట. అంటే Devara 2లో జాహ్నవి కపూర్ తో పాటు మరో హీరోయిన్ కూడా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. మరి చూడాలి ఈ వార్తలు అయితే ఎంతవరకు అయితే వాస్తవం ఉందన్నది.